వస్తుందో అసలు చాలా ఉధృతంగా వస్తుందని కెరటాలు కూడా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Montha తుఫాన్ ఎఫెక్ట్ మన కోనసీమ అంతర్వేది ఏరియాలో ఏ విధంగా ఉందో మీకు చూపించడానికి సగిరెడ్డిపల్లి దగ్గర ఉండే గుడుమల ఏరియాలో ఉన్నమాట. ఇక్కడ గోదావరి నది ప్రవహిస్తున్న ప్రాంతం కనిపిస్తుంది. అసలు ఆకాశం అంతా మేఘామృతం, అసలు ఏ విధంగా ఉందో చూడండి. అసలు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనే డౌట్ మాట. ప్రస్తుతం సడన్గా రాత్రికి రాత్రే మొత్తం ఆకాశం అంతా మేఘామృతం, అలాగే వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఉందంటే రేపు మంగళవారానికి తీరం దాటే అవకాశం ఉందంటండి. తుఫాన్ వచ్చి యాక్చువల్గా మన కోనసీమ, కాకినాడ ఎక్కువ విస్తరించి ఉందని అంటున్నారు. ఎందుకంటే గంటకు 90 కిలోమీటర్ల నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవరైనా ప్రజలు లోతట్టు ప్రాంతాలు ఉంటే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి. అలాగే మన ఏరియాలో ఎక్కువగా చెరువులు అక్వాకల్చర్ చేస్తారు కాబట్టి గత 2 రోజులుగా కురిసిన వర్షాలకి మొత్తం ఆ చెరువులన్నీ లీనమైపోయి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే గవర్నమెంట్ అయితే అన్ని విధాలా చర్యలు తీసుకుంటుంది. చాలామంది ప్రజలకి ముందస్తు సమాచారాలు ఎప్పటికప్పుడు ఏ విషయం జరిగినా చిన్న సమాచారం కూడా, వాతావరణం సంబంధించిన ప్రతి సమాచారం కూడా మొబైల్లోకి రావడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఇప్పుడు ముందుకెళ్దామని అంతర్వేది చుట్టుపక్కల ఏరియాలో ఈ Montha తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో ముందుకెళ్ళిన చూద్దామండి.
అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్కడ లెఫ్ట్ సైడే కనిపించింది టెంపుల్. తుఫాన్ ఎఫెక్ట్ ఏరియా ఎలా ఉంది చుట్టుపక్కల ప్రాంతాలను చూడడానికి. ఇక్కడ ఎక్కువగా చేపలు దొరికే ఏరియా అండి ఇది. రక్తకులి అన్నదని పిలుస్తూ ఉంటారు, అలాగే ఎర్రకాలం అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ
చాలామంది ప్రజలు ఈ రక్తకులియా నదిలో వేటాడుతున్నారండి. ఇక్కడ ఎక్కువగా చేపలు దొరుకుతాయన్నమాట. మీకు ప్రతిరోజు సాయంత్రం కానీ 4 గంటలకు వచ్చినా కానీ ఇక్కడ చేపలు దొరుకుతాయంట. వీలైతే ఇక్కడ చాలా మంది చేపలు వేటాడుతుంటారు. వీళ్ళని అడిగితే చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తారండి వీళ్ళు. ప్రస్తుతం అయితే ఒక వల వేసాం, ఏం చేపలు వస్తాయి చూడాలి మరి. ఓకే, ఏం చేప అండి ఇది?
కొండింగాయ.
కన్నింకాయ. ఏ భలే ఉంది చేప అయితేని, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మీరు ఫ్రెష్ చేపలు తినాలంటే తప్పకుండా మా అంతర్వేది చుట్టుపక్కల ఏరియాకి వస్తే చాలు అన్నమాట. ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఇటువంటి చేపలు దొరుకుతూ ఉంటాయి. ఓకే ఓకే, ఎంతకి ఇస్తారు సార్ అది?
100 రూపాయలండి.
100. ఇంకా తగ్గిస్తారా?
ఇంకా తగ్గించండి.
ఇది 100 రూపాయలకి ఇస్తారంటండి. చాలా బాగుంది. లైఫ్ is కావాలంటే తప్పనిసరిగా ఇటు సైడ్ వస్తే చాలు మీరు. భలే మెదులుతుంది చేప. ఈ వర్షాలకి ఎక్కువగా చేపలు ఇలా పడుతూ ఉంటాయండి. వీళ్ళనే కాదు చాలామంది ఇక్కడ వేటాడుతున్నారు అన్నమాట.
ప్రస్తుతం అయితే అంతర్వేది సముద్ర తీరం దగ్గరలో ఉన్నామండి. ఈ ప్రాంతం అంతా చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ ఎక్కువగా గోదావరి నుంచి అది యాక్చువల్గా దీన్ని రక్తకులి అనేది అంటారన్నమాట. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు రాక్షసుని సంహరించిన తర్వాత ఇక్కడ సుదర్శన చక్రం అయితే ఇక్కడ కడిగారట. అందుకే ఈ కాలువ అంతా రక్త ప్రవహించిన నది కాబట్టి ఇది ఎర్ర కాలువ, తర్వాత తర్వాత రక్తకులి అనేది అని పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా ఇక్కడ ఎక్కువగా చేపలు దొరుకుతాయన్నమాట. ప్రస్తుతం తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఇక్కడ అంతర్వేదిలో ఈ విధంగా ఉంది. చాలా మంది ప్రజలు అంటే సముద్రంలో చేపలు వేటకెళ్ళకోకుండా అధికారులు అయితే ప్రజలను అయితే అప్రమత్తం చేశారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ కూడా రెండు చేపలు పడ్డట్టున్నాయి, ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఇంకో రెండు చేపలు పడ్డాయి. ఏం చేపలు సార్ ఇవి? కన్నింపరిలా. ఓకే, భలే మెదులుతున్నాయి, చాలా ఫ్రెష్ ఫ్రెష్గా భలే ఉన్నాయన్నమాట ఇవి. ఇక్కడ ఎలా ఉంటుంది వాతావరణం చెప్పడానికి. ప్రజెంట్ అయితే ఎవరు చేపలు వేటకి వెళ్ళకుండా బయటికి వెళ్ళలేదు సముద్రంలోకి అయితే. ఈ చిన్న చిన్న కాలువలో అయితే ఏటాడుతున్నారు ప్రస్తుతం అయితే. పులుసు పెట్టుకోవాలి సార్, అది పులుసుకే బాగుంటుంది. ఓకే, ముందుకెళ్దామండి. ముందుకెళ్ళిన తర్వాత ఇంకా ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఏరియా, తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది, Montha తుఫాన్ అనేది ముందుకెళ్ళిన తర్వాత చూడొచ్చు. ప్రస్తుతం మనం అంటే వశిష్ఠ సేవాశ్రమం, వశిష్ఠ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దామండి. ఇక్కడ గోదావరి చివరిగా కలిసే ప్రాంతం కనిపిస్తుంది, అంటే గోదావరి చివరిగా సముద్రంలో కలిసే ప్రాంతం కనిపిస్తుంది. ఇదేనండి అంతర్వేదిలోని శ్రీ వశిష్ఠ సేవాశ్రమం, అలాగే వశిష్ఠ టెంపుల్ అని పిలుస్తూ ఉంటారు. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే చుట్టూ కలువు పువ్వు ఆకారంలో ఉంటుంది అంటండి. చుట్టూ వాటర్ ఉండి మధ్యలో కలువు పువ్వు ఆకారంలో ఉండే టెంపుల్ అన్నమాట ఇది. చాలా బాగుంటుందండి టెంపుల్ వచ్చి. ఎప్పుడైనా వస్తే టెంపుల్కి వస్తే ఒకసారి దర్శించుకోండి. ఇదే వశిష్ఠ సేవాశ్రమం. అలా ముందుకెళ్తే ఇక్కడ లాంచ్ల రేవ్ అంటారు. ఇది యాక్చువల్గా ఇక్కడే ఇదివరకు లాంచ్లు ప్రయాణించేయండి. ఒకప్పుడు ప్రయాణాలు అంటే ఇటువంటి కార్లు బస్సులు లేని టైంలో లాంచ్ల మీదే ప్రయాణం జరిగేది. ప్రస్తుతం అయితే ఇప్పుడు లాంచ్లు ఎవరు నడపట్లేదండి.
మనమైతే వచ్చేసామండి. ఇది లాంచ్లు రేవ్ అంటారు అన్నమాట దీన్ని. అంతర్వేదిలో లాంచ్ల రేవ్ అంటూ ఉంటారు అనమాట. అంటే అంతర్వేది లక్ష్మీ నరసింహ టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే వశిష్ఠ సేవాశ్రమం ఉంటుంది. ఆ రోడ్డు ద్వారా ముందుకు వస్తే ఇది లాంచ్ల రేవ్ అంటూ ఉంటారు అనమాట. ప్రస్తుతం ఈ లాంచ్ల రేవ్ దగ్గరికి వస్తే ఇక్కడ అసలు వాతావరణం అంతా మొత్తం మారిపోయింది. నిన్న వరకు అసలు ఎండ కాసింది, ప్రస్తుతం అయితే ఇలా ఉందన్నమాట. చాలా డిఫరెంట్ లొకేషన్ అనమాట. ఆ తుఫాను ఒకే చోట ఉండదండి, ఇలా రౌండ్ సర్కిల్ అంటే అల్పపీడనం అంటే సైక్లోన్ అంటే రౌండ్ సర్కిల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ తిరిగేటప్పుడు గాలి కూడా ఎక్కువ ఇస్తూ ఉంటాయి అన్నమాట. చాలా మంది ఇప్పుడు ఏమన్నారంటే మన అంతర్వేది అక్కడే తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి అది రేపు ఈవినింగ్ కల్లా తెలుస్తుంది మనకి ఎక్కడ తీరం దాటుతుందని. ఏదేమైనా ఇప్పటికే గాలి ఉన్నట్టుండి సడన్ గా పెరిగిపోతుందన్నమాట. ఈ గోదావరిలో అలలు రావడం చాలా తక్కువగా ఉంటాయి, బట్ ఏంటంటే చాలా ఎక్కువగా ఎత్తుగా ఎగురుతున్నాయి అన్నమాట. చూసారు కదా ఏ విధంగా ఉంది, ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. అలాగే సముద్రంలో చేపలు వేటకి వెళ్తే ఎవరైనా తొందరగా వచ్చేస్తేనే బెటర్ ఏమో ఈ రోజుకి, రేపు అయితే చాలా ప్రమాదకరంగా ఉంటుందంట. ఏదేమైనా పరిస్థితి ఇలా ఉందండి. అక్కడ మనకి సముద్రం కనిపిస్తుంది చూసారు కదా, గోదావరి చివరికి వెళ్ళి సముద్రం కలిసి ప్లేస్ అదేమాట. ముందుకెళ్ళిన తర్వాత ఆ ఏరియాలో ఉంటుంది, ఒకసారి చూద్దామండి. లాంచీల రేవు దగ్గర పరిస్థితి చూసారు కదా, ముందుకెళ్దామండి. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే చూడొచ్చు మనం. ఇదే వశిష్ఠ సేవాశ్రమం అండి. ప్రస్తుతం అయితే అంతర్వేది మెయిన్ బీచ్కి వెళ్ళే దారిలో ఉన్నామన్నమాట. ఇక్కడ అక్కడంతా లోతట్టు ప్రాంతాలండి. ఈ వెనకాల ఉండే ప్లేస్ అంతా మొత్తం గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకంతా ఈ ప్రాంతం అంతా జలమయమాట. మొత్తం ఇదంతా లోతట్టు ప్రాంతాల, హౌసెస్ అన్ని నీటిలోనే ఉంటున్నాయి. అంతర్వేది పల్లవపాలెం అంతా మొత్తం ముంపు గురైనాయండి. ఇదంతా లోతట్టు ప్రాంతాలే. చాలా మంది ప్రజలు నీటిలో, ఇళ్ళన్నీ నీటిలోనే ఉంటాయి చూడు. ఆల్మోస్ట్ మనకు దూరంగా కనిపించేవన్నీ కనుచూపు మేరలో నీటిలోనే ఉంటాయి. చాలా మంది సముద్ర తీరానికి వెళ్తూ ఉంటారండి బీచ్ చూడడానికి. ప్రస్తుతం అయితే ఎవరిని కూడా ఆ బీచ్ దగ్గరికి అయితే అనుమతించట్లేదు. చూసారు కదా పోలీసు వారు ఏ విధమైన చర్యలు తీసుకున్నారో. ఎందుకంటే ప్రమాదాలు కొని తెచ్చుకుంటారని ఈ విధంగా చర్యలు అయితే తీసుకుంటారు. ఇక్కడే తుఫాన్ వచ్చి తీరం దాటే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఏదేమైనా చూద్దాం.
నా పేరు నారాయణరావు అండి, బొమ్మిడి.
తుఫాన్ ఎఫెక్ట్కి మీ సముద్ర తీరం అంతా
చాలా బీభత్సంగా ఉంటుందండి.
బీభత్సంగా ఉంటుంది. సముద్రంలో ఎవరిని చేపలు వేటాడడానికి ఎవరిని వెళ్ళనివ్వరు.
వెళ్ళనివ్వరండి అసలు.
ఓకే.
ఎందుకంటే ప్రమాదాలు జరుగుతాయి కదండి సముద్రంలో. సముద్రంలో ప్రమాదాలు జరుగుతాయని వెళ్ళనివ్వరు.
ఓకే. అంటే ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఏరియాస్ అయితే ప్రస్తుతం అయితే ఇలా ఉందండి. ఇదంతా మాంగ్రూవ్ ఫారెస్ట్ అండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ప్రాంతం అంతా మాంగ్రూవ్ ఫారెస్ట్ పెరిగిపోయింది. చూసారు కదా, అంటే ఇవి సునామీల నుండి అలాగే తుఫాన్ల నుండి కాపాడే రక్షణ గోడల కింద చెప్తూ ఉంటారు. ఎందుకంటే మా చుట్టుపక్కల ఏరియా అంతా ఇవి ఉండడం వల్ల తుఫాన్లు వచ్చినప్పుడు ఆ గాలికి ఈ ప్రాంతం అంతా ముందుకు రాకుండా ఉంటుందని, ఊళ్ళోకి రాకుండా ఉంటాయని నమ్ముతూ ఉంటారు అన్నమాట. ఇవి కూడా ఒక రక్షణ గోడలే. ప్రస్తుతం అయితే మనం Antarvedi main beach, Antarvedi light house దగ్గర ఉన్నామండి. లైట్ హౌస్ దగ్గర ఉండే ప్రస్తుత పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ఇప్పటికే గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకి లేదా సముద్రం ముందుకు రావడం వల్ల ఈ ప్లేస్ అంతా సముద్రం అయితే చాలా ముందుకు వచ్చింది. అసలు ఇక్కడ కెరటాలు ఈ Montha తుఫాన్ ఎఫెక్ట్ మెయిన్ ఇక్కడే చూడండి ఎలా ఉందో. అసలు కాకినాడ లేదా మచిలీపట్నం మధ్యలో తీరం దాటుతుంది అన్నారు, కానీ ఇక్కడ ఏరియా చూస్తుంటే ఇక్కడే దాటేటట్టు ఉందన్నమాట. చాలా దారుణంగా ఉంది ప్రస్తుత పరిస్థితి అయితే, అసలు వివరించలేనమాట, అంత వర్ణనాతీతం అండి. ఒకసారి చూడొచ్చు ఏ విధంగా ఉందో, సముద్రం చాలా అల్లకల్లోలంగా ఉందన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉన్నా కానీ వాతావరణం అయితే నార్మల్ గానే ఉందండి. అంటే సముద్రం దగ్గరే సముద్రం కెరటాలు ఉధృతి ఇలా ఉంటుంది. తుఫాన్ వచ్చినప్పుడు ఇవి సహజంగానే ఇలా ఉంటాయి, మీరు ఏం కంగారు పడే అవసరం లేదు. అంతర్వేది ఏమైపోతుందని చాలా మంది భయపడతారు, అలా ఏమీ లేదు. మనకి అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారు ఉన్నంతసేపు మన అంతర్వేది అయితే చాలా సురక్షితంగా ఉంటుందని మనం అందరం నమ్ముతాం. ఎప్పటి నుంచోని చాలా తుఫాన్లు వచ్చినాయి. ఏదేమైనా ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండండి. ఈ సముద్ర తీరాలు కానీ లేదా ఈ చుట్టుపక్కల అంటే ఇంట్లోంచి ఎవరు బయటికి రాకండి. ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉంది. అంటే ఈ టైంలోనే ఇంకా కొంచెం సేపట్లోనే ఆ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు అందరూ ఇంటి దగ్గర ఉండాలి, సురక్షితంగా ఉండాలని మీకు ఈ వీడియో చెప్తున్నాను. ఇది ప్రస్తుతం అంతర్వేది లైట్ హౌస్ దగ్గర ఉండే పరిస్థితి ఇలా ఉంది. లైట్ హౌస్ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి, మీరు చూడొచ్చు. అసలు ఎంత దగ్గరగా వస్తుందని సముద్రం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదేమైనా కానీ అసలు కెరటాలు ఉధృతి చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ పరిస్థితి ఇలా ఉందండి. ఇది అంతర్వేది లైట్ హౌస్ దగ్గర ఉండే ఏరియా అన్నమాట. చాలా వరకు అంటే చాలా ఉధృతిగా ఉన్నాయి కెరటాలు కూడా. అది ఇక్కడ పరిస్థితి. ఇది మెయిన్ అంతర్వేది లైట్ హౌస్ దగ్గర ఉండే ఏరియా అండి.
అసలు ఇక్కడ సర్వే తోటలు మొత్తం కూలిపోయినాయండి. ఇది వరకైతే సముద్రం ఇంత దగ్గరికి రాలేదు ఎప్పుడూని. అసలు ఉన్నట్టుండి సడన్గా గాలి పెరిగిపోయి సముద్రం అయితే ముందుకు రావడం జరుగుతుంది. అసలు సర్కిల్ సర్కిల్గా సముద్రం ఎటు తిరుగుతుందో తెలియట్లేదు, రివర్స్ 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 జరుగుతుంటుంది ఇక్కడ. ఆల్మోస్ట్ మనం చాలా దూరం ప్రయాణించాం. సముద్ర పరిస్థితి అయితే ఇలా ఉంది. అసలు ఈ కెరటం చూడండి ఎంత ఎత్తుకు వస్తుందో, అసలు చాలా ఉధృతంగా వస్తుందండి కెరటాలు కూడా.